Hi love you, good morning అండి. టిఫిన్ చేశారు అందరూ? నేను కూడా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశానండి. ప్లీజ్ ఎంకరేజ్ చేసి ఇంకొంచెం ముందుకు వెళ్తాను. మొన్న కొంతమంది అడిగారండి, ఇన్స్టాలోనూ అడిగారు, యూట్యూబ్లోనూ అడిగారు. అక్క పాపకి డెఫ్ అండ్ డమ్ అన్నారు కదా, కాస్త క్లారిటీ చెప్తారా, ఎలా అయింది, మీరు కేర్ తీసుకోవాలని అడిగారు కదండి. మాకు పెళ్ళైన 1.5 ఇయర్కేమో పాప ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యిందండి. అమ్మాయిని చూపిస్తాను. స్టార్టింగ్లో మాకు కూడా తెలియలేదండి అమ్మాయి ఎలా ఇలా డెఫ్ అండ్ డమ్ అవుతుంది అనేది. అమ్మాయి పుట్టినప్పుడు అయితే కనుక చాలా హెల్తీగా ఉండేదన్నమాట. ఇప్పుడు కొన్ని ఫొటోస్ చూపిస్తాను చూడండి. ఈ వయసు వచ్చేదాకా కూడా మాకు తెలియలేదన్నమాట అమ్మాయికి డెఫ్ అండ్ డమ్ అనేది. ఫస్ట్ అంటే అందరి పిల్లలాగే ఏడుస్తూ ఉండేది, కానీ మాకు తెలియదు అన్నమాట. చూడండి అమ్మాయిని చూసి మీకు అనిపిస్తుంది అలా ఏమైనా, కానీ బాగుంది కదా. నాకు ఫస్ట్ అమ్మాయే కావాలనుకున్న అమ్మాయి వచ్చిందండి. చూడండి ఎలా ఉందో. ఇంత క్లారిటీగా ఇంత బాగున్న అమ్మాయికి డెఫ్ అండ్ డమ్ అని ఎందుకు అనుకుంటాం? మాకు 1.5 అంటే 1 ఇయర్ కంప్లీట్ అయింది. పాప ఏం చెప్పినా కూడా అమ్మాయి అంటే రియాక్ట్ అవ్వడం లేదనమాట, కానీ ఊరికే ఏడుస్తుంటుంది. మేము జలుబు చేస్తుంటే ఇక్కడ పునక అనేది ఉంటుంది కదా, వాస్తుంటే మేము వెళ్తే నీరు ఉంది తీయాలని వెన్నెముకలో తీసారనమాట. ఆ తర్వాత మాకు తెలిసిందండి డెఫ్ అండ్ డమ్ అనేది. మీరు కూడా అంటే తప్పు చేయొద్దండి. ఎందుకు వచ్చినా కూడా చెప్తా క్లారిటీగా మీకు, ఎందుకు ఇంత బాధపడాల్సి వచ్చింది మేము. ఆ తర్వాత మేము హాస్పిటల్కి తీసుకెళ్ళాము. అక్కడ అట్లా చెప్పారు. డాక్టర్ అన్నారు కదా, పాప ఏడుస్తుంటే కూడా అంటే మేము చెప్తే కూడా ఏమి పట్టించుకోకుండా అట్లా ఏడుస్తుంటుంది సార్, ఆకలేసి మాత్రమే ఏడుస్తుంది, ఏమని చెప్తే వినపడదు అనేసి. ఒకరోజు మా అమ్మ దగ్గరికి వెళ్తే మా అమ్మ అంటే ప్లేట్ కిందికి వేసిందనమాట, సౌండ్ రాలేదు. ఆ పిల్లకి సౌండ్ రాలేదు. అట్లా టెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ బెంగళూరు రాశారు డాక్టర్. అక్కడ తీసుకెళ్ళాక డాక్టర్ అన్నారు కదా, టెస్ట్ చేస్తాం అమ్మాయికి అని చెప్పి 1 వీక్ అంతా అక్కడే ఉన్నారు. అప్పుడు మేము కూడా అప్పుడప్పుడే పెళ్ళైంది కాబట్టి మేము కూడా చాలా పూరండి. అప్పుడు మళ్ళీ తీసుకొని వెళ్ళి అక్కడ 50,000 అవుతుందన్నారు. టెస్ట్ చేస్తామంటే అమ్మాయిని ఒకే దగ్గర ఒక అమ్మాయిని దాంట్లో పంపించారనమాట. నేను వెళ్ళలేదు, నేను చూసి తట్టుకోలేను అనేసి మా ఆయన తీసుకెళ్ళాడు. అక్కడ చెవులు అనేది ఆ పిల్లకి వినపడుతుంది టెస్ట్ చేసింట. ఆ కేకులకి ఆ పిల్లకి 1.5 ఇయర్కి ఫిట్స్ వచ్చి పడిపోయింది. ఇంకా అప్పుడు మేము అనుకున్నాం కదా, ఇంకెన్ని చేసినా ఇంతే, ఏదైనా ఆపరేషన్ ఉందని అడిగినాం, లేదన్నారు. తర్వాత పాపకి ఇవే అండి చోటి మిషన్లు ఇస్తారు కదా, అవి ఇస్తామన్నారు. అవి 50,000 అవుతాను, పర్లేదు ఒకవేళ వినిపిస్తుంది కదా అనుకున్నాం. అక్కడ అమ్మాయికి ఒకదానికి కూర్చోపెడితే ఆ భయంకి అంటే మనం వెళ్ళకూడదు సౌండ్స్ వినపడమనేసి. అప్పుడు మళ్ళీ అక్కడి నుంచి ఇంటికి తీసుకొచ్చేసాం. తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ వారానికి 2 సార్లు రావాలన్నారు. సాటర్డే వెళ్ళాలి, సండే మనం రిటర్న్ వచ్చేస్తాం, మళ్ళీ బుధవారం వెళ్ళాలి. అలా 6 మంత్స్ చేయాలంటే 6 మంత్స్ కూడా చేసాం. మేము కూడా టెంకాయల వ్యాపారం, పచ్చి టెంకాయల వ్యాపారం చేస్తాం స్టార్టింగ్లో. అంటే ఇది 15 ఇయర్స్ బ్యాక్ అనమాట. అప్పటికి కూడా మా ఆయన తీసుకుని వెళ్తూ వస్తుండేవాడు. తరువాత ఈ ఏజ్ ఉన్నప్పుడు కూడా మాకు తెలియదు అన్నమాట. అప్పటికి కూడా పాప బాగా హెల్తీగానే ఉందనుకున్నాం. ఈ ఏజ్ వచ్చేసరికి మా క్లారిటీ తెలిసిపోయిందన్నమాట. ఆ పిల్లకి ఏం చెప్పినా వినపడదు, మనం ఏం చేసినా కూడా ఆ పిల్లకి అంటే ఆ పిల్ల వినపడదు, మాట్లాడలేదు, అమ్మ అని కూడా అనలేదు అనేది క్లారిటీ వచ్చేసింది మాకు అక్కడికి. అప్పటి నుంచి కొంచెం జాగ్రత్తలు తీసుకున్నాం. అంతకుముందు తెలియకముందు ఈ ఫొటోస్ హ్యాపీగానే ఉన్నాం. తెలిసిన తర్వాత ఆర్డిటి వాళ్ళని అప్రోచ్ అయ్యాం. తర్వాత ఆ పాపను వదిలొచ్చేస్తుంటిమి. కానీ మేము అంటే ఒక అమ్మాయిని వదిలిపెట్టి వచ్చినాక చిన్నపిల్ల, ఆ పిల్లకి మనం దగ్గర ఉంటే కూడా అర్థం చేసుకోలేని పరిస్థితి ఆ పిల్లకి. అక్కడ వదిలిపెడితే ఎలా అని చెప్పి నేను వదలను అని చెప్పి ఏడ్ చేశాను. కానీ లోపల రానిరనమాట. నైట్ టైమ్స్ అలా వెళ్ళి చూసుకుని వచ్చేస్తుంటిమి. మార్నింగ్ మమ్మల్ని చూస్తూ ఉంటుంది కదా, అంటే అప్పుడు మళ్ళీ 2 మంత్స్కి తీసుకొచ్చేసాను. కానీ 3 ఇయర్స్లో పడేసరికి ఆ అమ్మాయిని ఎలానో అలాగా వదిలిపెట్టి వచ్చాం. మాకు ఇంక ఇక్కడ ఏం తిన్నా కూడా ఆ అమ్మాయి గుర్తుకొచ్చేది. ఇది ఉంది కదా, ఎలానో అలా అడ్జస్ట్ అయింది ఆ పిల్ల కూడా అక్కడ. ఇవి 5 ఇయర్స్ అయిన తర్వాత అంటే ఆర్డిటి వాళ్ళ వల్లనే మేము ఇప్పటి వరకు కూడా బాగున్నాం. అంటే రెడ్డీస్కి ఏమన్నారు కానీ ఇచ్చారు వాళ్ళు. అంటే ఇట్లాంటి వాళ్ళకి ఏం బాగున్నారు కదా మీరు ఏమైందని. మనుషులు పైకి చూస్తే బాగానే ఉంటారు, లోపల చాలా బాధలు ఉంటాయి కదండి. ఈ ఏజ్ వచ్చేసరికి కొంచెం మాకు ధైర్యం వచ్చిందనమాట. మా అమ్మాయి ఒంటరిగానే బతుక్కోగల కాళ్ళ మీద. ఈ ఏజ్లో ఉన్నప్పుడు కూడా మాకెవరు తెలియదు, మా నాన్న అన్నమాట. అప్పటికి కూడా మా పాప బాగుంది, హెల్తీగా ఉందని, ఫస్ట్ పాప కదా అందరికీ హ్యాపీ. ఈ ఏజ్ వచ్చేటప్పుడు తెలిసిపోయింది అనమాట. మా ఆయన ఫేస్లో కళ లేదు, అంటే ఆడపిల్ల కదా ఎట్లా చూసుకోవాలి అని. ఆ తర్వాత ఆడిట్లో వేసినప్పుడు చాలా అంటే బాగా చూసుకున్నారు. అంటే వాళ్ళ చేతులు ఎత్తి ముక్కాలండి, బాగా చూసుకున్నారు, చదువుకుంటుంది. ఇది కొంచెం 7 ఇయర్స్ అట్లా వచ్చినప్పటికీ పాప అయితే బాగుంది. అంటే పాప అక్కడ మేము ఇక్కడ చాలా బాధలే ఉంటాయి కదండి. అప్పటి వరకు బాగున్న వాళ్ళము. పాపకి ఇలా అని తెలిసేసరికి నేను కూడా ఇలా అయిపోయాను. అందరి పిల్లల్ని రెడీ చేసి ఇది చేస్తున్నారు, నా పిల్లని దగ్గర పెట్టుకోలేకపోతున్నా కదా అని బాధ అనేది నాకు ఉండేది. పాప 7 మంత్స్లోనే పుట్టింది, మర్చిపోయాను. సార్ హ్యాపీగా ఇలా ఉన్నా అనమాట. పాప డెలివరీ అవుతుంది, 7 మంత్స్కి డెలివరీ అయిపోయింది. పాప వీక్గా ఉందని చెప్పారు. అంటే వీక్గా ఎందుకు అయిపోయింది అంటే కొన్ని టెన్షన్స్ వల్ల. ఏదైనా కానీ టెన్షన్ ఉంటుంది. మా ఆయన బాగా చూసుకుంటాడు, అలా అని కాదు, ప్రాబ్లమ్స్ ఇంట్లో చాలా వస్తాయి కదా. అవిటితనంగా పుట్టడం వాళ్ళ తప్పు కాదు, మనం వల్ల సరిగా చూసుకోవడం మన తప్పు. వాళ్ళు ఏం అడుక్కొని వచ్చిండ్రు దేవుని దగ్గర, మనం ఏం అడుక్కోను ఇలాంటి పిల్లలే కావాలనేసి. కానీ అప్పుడు చాలా వీక్ అయిపోయా నేను, ఇలా అయిపోయాను అనమాట. అంటే అమ్మాయి పుట్టింది బాగుంది కదా అనేసి. కానీ అందరూ అన్నారు ఆడిట్లు వేసేస్తారు మీకు అడ్డమనా బరువనా అని. అప్పుడు ఆడిట్ వాళ్ళు మాకు కౌన్సిలింగ్ ఇచ్చారు, ఎవరేమనుకున్నా కూడా మీ పాప ఫ్యూచర్ బాగుండాలి, భవిష్యత్తు బాగుండాలని. ఈ పిక్ ఉంది కదండి, మా బాబు పుట్టిన తర్వాత అనమాట. కొద్ది రోజులు ఇంటికి పిలుచుకొచ్చాం, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది ఆ పిల్ల. తర్వాత ఈ పిల్ల ఫస్ట్ తర్వాత బాబు పుట్టిన తర్వాత మళ్ళీ స్కూల్కి వాళ్ళు పిలిచినారనమాట. ఇట్లే ఉంటే పాప ఇంకా ఇదైపోతుంది, అక్కడ వదిలిపెట్టినాం. ఈ వయసులో ఒక పిల్లని వదిలిపెట్టాలంటే తల్లిదండ్రులకైనా బాధే. కానీ ఆడిట్లో జాయిన్ చేసిన తర్వాత చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఆ అమ్మాయి ఎలా అనిపిస్తుందా? లేదు కదా, ఎవరు అలా అనిపించరండి. హాస్టల్ నుంచి పిలుచుకొచ్చిన తర్వాత న్యూ ఇయర్ రోజు ఇది. ఇప్పుడు మా అమ్మాయికి 15 ఇయర్స్ అన్నమాట రన్నింగ్, మన జూన్లో 15 పడింది. కానీ అప్పుడు నేను రాంగ్ స్టెప్ వాళ్ళు అనుకుంటారు వీళ్ళు అనుకుంటారు రాంగ్ స్టెప్ తీసుకుంటే ఈరోజు మా అమ్మాయి చదువుకునేది కాదు, అంత టాలెంటెడ్ పర్సెంట్గా ఉండేది కాదు. మనం చెప్పేది వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళకి చెప్పే విధానము ఆ టీచర్స్కి మాత్రమే తెలుస్తుంది. కానీ ఫస్ట్ క్లాస్ నుంచి అక్కడే ఉంది. ఆ పిల్ల కోసం మేము ఇక్కడ అనంతపురంలో సెటిల్ అయిపోయినాము. ఇంకా ఈ ఇయర్ అంటే ఈ హాలిడేస్ అయిపోయిన తర్వాత 10th join అవుతుంది. అయిపోతే ఆ అమ్మాయి ఎంత చదువుకొని చదివిస్తుంది. కానీ ఆవిడతనంగా పుట్టిందని చెప్పి కొన్ని కొన్ని ఫంక్షన్స్కి కూడా పోవడం ఆపేసాం మేము. అంటే పోయిన చోట ప్రతి ఒక్క చోట మన బిడ్డను మన ముందరే మూగదాన అంటే చాలా బాధ ఉంటుంది తల్లిదండ్రులకి. దానివల్ల దూరం పెట్టేసి అందరినీ, అంటే వెళ్తాము వస్తాము అంతే, చాలా ఎమర్జెన్సీ ఇంపార్టెంట్ అయితే నేను మా ఆయన వెళ్తాము వస్తాము. కానీ అమ్మాయి కూడా ఎవరిలో ఎక్కువ కలవడానికి ఇష్టపడదండి. తనకుంటే తింటది, పెడితే తింటది. కానీ నాకు నా బలం అంటే మా అమ్మాయి. అంటే ఎవరు అనుకుంటారు, ఏమో చేస్తారు, వాళ్ళేమనుకుంటారు అనుకుంటే మన పిల్లల భవిష్యత్తు మన చేతుల్లో ఉండదు. నాకు తెలిసి నేనైతే ఒక్కటే అనుకుంటున్నానండి, మన పిల్లల ఫ్యూచర్ బాగుండాలంటే మనం ఎంత బాధపడినా చింత లేదు, కానీ పిల్లల ఫ్యూచర్ అయితే నేను చిన్నప్పుడు ఆ పిల్ల చిన్నప్పుడు ఇట్లా తెలిసిపోయిన తర్వాత నాకు హార్ట్ స్ట్రోక్ కూడా వచ్చింది. అంటే ఏడ్చిన అనమాట. నేను మా ఆయన చనిపోతే మా పిల్లకి ఎవరు చూస్తారు, తోడబుట్టులు ఎవరు చూడరు ఇప్పుడు అని చాలా ఆలోచించాను. కానీ ఆడిట్ వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చి ఇది కాదు, ఇది ఫ్యూచర్, ఇదంటే ఇట్లుంటుంది, ఆ పిల్ల మిమ్మల్ని రేపు పోషిస్తుందేమో చెప్పలేం కదా అన్నా కూడా ధైర్యం అంటే చాలేదు. కానీ మా ఆయన చాలా కష్టాలు పడ్డాడు. ఆ అమ్మాయికి ఫిట్స్ అని తెలిసినా కూడా ఆడిట్లో జాయిన్ చేసిన తర్వాత ఫిట్స్ వస్తుంది. కానీ వాళ్ళు చూసుకున్నారు, మాకు ఫోన్ చేసినారు, మేము వెళ్తూ చూసేవాళ్ళం. కానీ నాకు ఇప్పుడు ఒకటే తెలిసింది, అవిడితనంగా పుట్టడం వాళ్ళ తప్పు కాదు. ఆ బాధ అనేది వికలాంగులుగా పుట్టిన తల్లిదండ్రులకే తెలుస్తుంది ఆ బాధ అనేది. నేను కూడా స్టార్టింగ్లో చాలామంది అమ్మాయిలు రెడీ చేస్తున్నా, అది చేస్తున్నా, నా పిల్ల ఉంటే నేను కూడా ఇలానే చేసేదాన్ని కదా. సండే సండే పోతే కూడా అమ్మాయిని వదిలిపెట్టి రాలేకపోతుంటే ఏడుస్తుండే. నేను అంటే చెప్పలేదు కదా, మనం అర్థం అవుతుంది మనకైతే. ఇంటికి వస్తానని పట్టుకుంటే పోయేది కాదు, పింఛన్కి ఇంటికి తీసుకొస్తే ఇట్లా కడ్డీలు పట్టుకుంటే పోయేది కాదు. అలానే అలానే బలవంతంగా మనసు చంపుకొని పోతుంది. ఇప్పుడు ఇంటికి రమ్మంటే కూడా నేను చదువుకోవాలి, పైకి రావాలి, ఎదగాలి అనే ఇది ఉంది కదా. అలాంటి వాళ్ళు పుట్టడం కూడా అదృష్టమే అనేది నా ఉద్దేశం. ఎవరేమన్నా అనుకోని నా బిడ్డే నా ధైర్యం అని చెప్తా, మా ఆయన నా ధైర్యం, నా పిల్లలే నాకు.
నేను ఇప్పుడు ఏం చెప్తున్నానంటే, అందుకు నేను అనుకునేసా, మా పిల్ల ఇట్లా ఉన్నా పర్లేదు మా దగ్గరైనా ఉంచుకుంటాం, కానీ అమ్మాయికి తన కాళ్ళ మీద తను నిలబడే శక్తి కావాలి అని మనసు చంపుకొని గట్టిగా ఉండి ఇక్కడే సెటిల్ అయిపోయాము. పాప దగ్గర సండే సండే వెళ్ళొస్తుంటాం. స్టార్టింగ్లో వదిలినప్పుడు నైట్ టైం ఏడుస్తుందేమో, ఇంట్లో పడుకుంటే కూడా ఏమైనా తింటుంటే కూడా మా అమ్మాయి అంటే తినిపిస్తుంటే కదా, ఏ తల్లికైనా వస్తుంది, నాకనే కాదు. అర్ధరాత్రిలో పోతే రానిరు అనమాట వాళ్ళు, అవుటర్స్ బయటికి లోపలికి రానిరు. కానీ ఇలానే అడ్జస్ట్ చేయకుంటూ ఉండిపోయాము. అప్పుడు సండే టైం పోతే కూడా చిన్న పాప కదండి, 3 ఇయర్స్ 4 ఇయర్స్, మనసు రాలేదు వేయడానికి. కానీ అప్పుడు వేసినా కానీ ఇప్పుడు తన ఫ్యూచర్ బాగుంది. ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తూ నిద్రలేని రాత్రులు గడిపాము. డబ్బులు లేకపోయినా అడ్జస్ట్ చేసుకుంటూ బతికి తనను కూడా చూసుకోవాలని ట్యాబ్లెట్స్ అన్నీ ఇచ్చాం. అప్పుడు ఇంటికి వస్తే పింఛన్ తీసుకున్న తర్వాత పోవాలంటే అమ్మాయి చాలా ఏడ్చేది, తనతో పాటు మేము కూడా ఏడ్చేవాళ్ళం అనమాట. కానీ ఇప్పుడు నైన్త్ కదా, ఒక సిక్స్త్ వరకు అట్లా ఇబ్బంది పడింది. అంటే బాగా చూసుకుంటారు, కానీ తల్లిదండ్రుల దగ్గర ఇంటికి వస్తే బాగా గారాబం చూసుకుంటుంది. ఇప్పుడు అమ్మాయి ఉండమంటే కూడా ఉండదు, హ్యాపీగా మాకే ధైర్యం చెప్తుంది ఇప్పుడు అమ్మాయి. ఇప్పుడు వాళ్ళు అనుకుంటున్నారు, వీళ్ళు అనుకుంటున్నారు, బంధువులు అనుకుంటారు, బరువు అయింది వేస్తున్నారు అనుకుంటారు, వికలాంగులు పుట్టిందని వేసుకుంటారు అనుకునేటట్టయితే ఈరోజు మా అమ్మాయి ఈ స్టేజ్లో ఉండేది కాదేమో అని నా ఉద్దేశం. ఈసారి వచ్చినప్పుడు చూపిస్తాను అమ్మాయిని కూడా. ఇప్పుడు మాకే అమ్మాయి ధైర్యం చెప్తుంది, నేను ఉన్నాను, తమ్ముని చూసుకుంటా, పాపని చూసుకుంటా, మీరు బాగుండండి, హ్యాపీగా ఉండండి, నాకు చెవులు మాటలే రావు, మనసుంది, కళ్ళు ఉన్నాయి.